ఈరోజు సంతోషకరమైన వార్త, మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు మహబూబ్నగర్ పట్టణానికి రాబోతా ఉన్నారు. ఆరవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకు జరిగే బహిరంగ సభలో వారు పాల్గొని మహబూబ్నగర్ జిల్లా ప్రజలను, కార్యకర్తలను కలుసుకోబోతూ ఉన్నారు. వారి సందేశం కూడా ఇవ్వబోతూ ఉన్నారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా మన జిల్లాకు రాబోతూ ఉన్నారు. MAHABUBNAGAR జిల్లాను ఎడ్యుకేషనల్ హబ్గా మారుస్తాము అన్న వాగ్దానాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. MAHABUBNAGAR జిల్లా అంటే కేవలం మహబూబ్నగర్ పట్టణం కాదు, మేమంత సంకుచితంగా లేము. మా దృష్టిలో MAHABUBNAGAR జిల్లా అంటే పాత ఉమ్మడి MAHABUBNAGAR జిల్లాలోని పద్నాలుగు నియోజకవర్గాలు. ఇంకా మేము మానసికంగా కలిసే ఉన్నాం. పద్నాలుగు నియోజకవర్గాల్లోని మన పాలమూరు మహబూబ్నగర్ వారసత్వాన్ని అట్లనే కొనసాగించాలని కోరుకుంటా ఉన్నాం. భౌగోళికంగా విడగొట్టబడ్డ మానసికంగా ఉమ్మడి MAHABUBNAGAR జిల్లా వాసులందరము ఒకటే. ఆ కోణంలోనే MAHABUBNAGAR జిల్లాను ఎడ్యుకేషనల్ హబ్గా మార్చడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న కొడంగల్లో మెడికల్ మెడికల్ కాలేజు, హాస్పిటలు, అలాగే engineering college, veterinary college, agriculture college ఇవన్నీ కూడా అక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే ఇక్కడ MAHABUBNAGAR పట్టణంలో వారు చేస్తున్న పర్యటన ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడే విధంగా, అంటే షాద్నగర్, జడ్చర్ల, మహబూబ్నగర్, దేవరకద్ర నియోజకవర్గాలకు ఉపయోగపడే విధంగా రేపు ఆరవ తారీఖు రోజు వచ్చిన రోజు ఖచ్చితంగా విద్యకు సంబంధించిన అనేక అంశాల మీద వాళ్ళు మనకు కానుకగా ఇవ్వడం జరుగుతుంది. వారు మనకు ఏ పథకం తీసుకుపోయినా వారు సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు. నిధుల లేమి, నిధుల కటకట కళ్ళ ముందు కనబడుతున్నా ఏదో రకంగా భవిష్యత్తులో సర్దుబాటు చేసుకొని విద్యాపరంగా వెనుకబడ్డ, అభివృద్ధి పరంగా వెనుకబడ్డ ఈ ఉమ్మడి MAHABUBNAGAR జిల్లాను రాష్ట్రంలోనే అగ్రగామి జిల్లాగా మార్చడానికి వారు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నారు. ఆ తపన మాకు కనబడతా ఉంది. మేము కూడా అదే దిశలో కృషి చేస్తూ ఉన్నాం. ఈ మధ్యనే పాలమూరు యూనివర్సిటీకి నిధులు కేంద్రం కేటాయిస్తుంది అన్నప్పుడు కూడా మా సూచనతోటి ముఖ్యమంత్రి కార్యాలయం కూడా అతివేగంగా స్పందించి కేంద్ర ప్రభుత్వంతో సంపర్కంలోకి పోయి వంద కోట్ల రూపాయల్ని మన పాలమూరు యూనివర్సిటీ రూసా ఫండ్స్ కింద తీసుకురావడంలో ముఖ్యమంత్రి కార్యాలయం పాత్ర కూడా గణనీయంగా ఉంది. అలాగే మన యూనివర్సిటీని ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోవడానికి కూడా సమయం సందర్భం బట్టి కోర్సుల కేటాయింపు, నిధుల కేటాయింపు ఖచ్చితంగా వారు చేస్తారని చెప్పి మాకు నమ్మకం ఉంది.